అందరి మనసుకు నచ్చే భార్యాభర్తల కథ పార్ట్ 7. ఆకాష్ భూమి పెదవులని వదిలి చిన్నగా కిందకి దిగుతూ భూమి నడుము దగ్గర ఉన్న చీరని పక్కకు తప్పించి భూమి నడుముపై తన పెదవులని నిలపగానే ఆకాష్ అని చాలా లో వాయిస్తో అంటుంది భూమి. భూమి పిలుపు ఆకాష్లో ఇంకా ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంటే భూమి పక్కన పడుకుని భూమిని తన వైపుకు తిప్పుకుని గట్టిగా హగ్ చేసుకుని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. భూమిని డైవర్ట్ చేయడానికి అనుకున్నాడు, కానీ ఎక్కడ ఇంకా ముందుకి స్టెప్ తీసుకుంటాడేమో అని ఆకాష్కి భయంగా అనిపిస్తుంది. తర్వాత భూమిని వదిలి భూమి నుదుటన ముద్దు పెట్టుకోగానే భూమి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆకాష్ వైపు చూస్తుంది. భూమి, నువ్వెవరినైనా లవ్ చేసావా అని అనగానే భూమి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఆకాష్ మాత్రం అలాగే స్ట్రైట్గా పడుకుని భూమి వైపు చూస్తూ నవ్వుతూ, ఏమైంది, ఎందుకు అంత సడన్గా లేచావు అని అనగానే భూమి భయంగా బెడ్ దిగుతుంటే వెంటనే భూమి చీర చెంగుని పట్టుకుని ఆకాష్ వెనక్కి లాగగానే భూమి ఒక్కసారిగా వెళ్ళి ఆకాష్పై పడిపోతుంది. భూమి లేవకుండా ఆకాష్ భూమి చుట్టూ తన రెండు చేతులను గట్టిగా బిగించి భూమి కళ్ళలోకి చూస్తూ, ఏమైంది, ఎందుకు భయపడుతున్నావు? పర్వాలేదు, నువ్వెవర్ని ప్రేమించినా నాతో చెప్పవచ్చు, ఎందుకంటే ఇప్పుడు నీకు నాకు పెళ్ళైపోయింది కదా, సో నువ్వు నాకు మాత్రమే సొంతం. అలాంటప్పుడు నీ పాస్ట్ గురించి నేను అస్సలు ఆలోచించను అని ఆకాష్ అంటుంటే భూమి ఆకాష్ వైపు అలాగే చూస్తూ, నేను మిమ్మల్ని ప్రేమించానని ఎలా చెప్పాలి ఆకాష్ గారు అని అనుకుంటూ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని తడబడుతూ అంటుంది. సరే వెళ్ళు అని ఆకాష్ భూమిని వదలగానే భూమి అక్కడి నుండి పరుగున వేరే రూమ్కి వెళ్ళిపోతుంది. ఆకాష్ లేచి కూర్చుని, అసలేంటి అమ్మాయి అంత కంగారు పడుతుంది, తప్పకుండా ఏదో దాస్తుంది, తెలుసుకోవాలి అని చిన్నగా నవ్వుతుండగా ఇంతలో తన మొబైల్ రింగ్ అవుతుంది. ఇంకా ఆకాష్ డోర్ దగ్గరికి వేసి చెప్పు అని అంటాడు. ఆకాష్ ఎక్కడున్నావు అని కార్తీక్ అడుగుతుంటే, అదే కార్తీక్, నేను భూమిని తీసుకుని ఊటీకి వచ్చాను అని చెప్పగానే, భూమిని తీసుకుని ఊటీకి వెళ్ళావా, ఎందుకు, అసలు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, అయినా ఇంత సడన్గా నువ్వు అక్కడికి వెళ్ళడం ఏంటి అని కార్తీక్ టెన్షన్గా అడుగుతాడు. ఆకాష్కి కార్తీక్ మాటలు అనుమానంగా అనిపిస్తుంటే, కార్తీక్ ఏమైంది, ఎందుకు నువ్వు అంత కంగారుగా మాట్లాడుతున్నావు? అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు, ఎలాగో భూమి నేను ఇంట్లోనే ఉన్నాం కదా, తనకి నాకు కొత్తగా పెళ్ళైంది, అందుకే తనని బయటికి తీసుకొచ్చాను అని చెప్పగానే, అంటే భూమి ఇప్పుడు నీతోనే ఉందా, అంటే నీ పక్కనే ఉందా అని కొంచెం కంగారుగా అంటాడు కార్తీక్. నాతోనే అంటే కాటేజ్లోనే ఉంది, తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఏమైంది, భూమితో ఏమన్నా మాట్లాడాలా అని ఆకాష్ అడుగుతుంటే, అదేమీ లేదు, ఇంతకీ ఎప్పుడు స్టార్ట్ అవుతావు, ఎప్పుడు ఇంటికొస్తావు అని కార్తీక్ అడుగుతుంటే, ఇంకా టైం పడుతుంది కార్తీక్, మేము వచ్చిందే ఇందాక, వెంటనే స్టార్ట్ అవ్వడం అంటే ఎలా కుదురుతుంది, ఇంకా నేను రిటర్న్ గురించి ఆలోచించలేదు అని ఆకాష్ చెప్పి, సరే నువ్వు ఆఫీస్ వర్క్ చూసుకో, నేను రిటర్న్ అయ్యేటప్పుడు కాల్ చేస్తాను అని చెప్పగానే, అది ఆకాష్ అని కార్తీక్ తడబడుతుంటే, ఏమైంది కార్తీక్, ఎందుకు నువ్వు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకు నువ్వు నాతో మాట్లాడుతూ అంతలా కంగారు పడుతున్నావు అని ఆకాష్ అడుగుతాడు. కంగారు పడటమేంటి, మనసులో అగ్నిపర్వతమే బద్దలవుతుంది. నువ్వు భూమి ఒకచోట ఉంటే కంగారు కాకుండా ఇంకేముంటుంది, అసలు అక్కడ మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏంటో. అయినా నేను దివ్యని కిడ్నాప్ చేసిన ఆ భూమి నీతో పాటు ఎలా వచ్చింది అని కార్తీక్ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటే, సరే కార్తీక్ నేను నీతో తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేస్తాడు ఆకాష్. కార్తీక్ కోపంగా తన ఫోన్ని బెడ్ పైకి విసిరేసి, నిన్ను తక్కువ అంచనా వేశాను ఆకాష్, నువ్వు ఇంత సడన్గా భూమిని ఊటీకి తీసుకుని వెళ్తావని అనుకోలేదు, ఇప్పుడు ఎలా అని వెంటనే కార్తీక్ తన లగేజ్ బ్యాగ్ తీసుకుని ఊటీకి స్టార్ట్ అవుతాడు. కార్తీక్ ఫోన్ పెట్టగానే ఆకాష్ ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. ఆకాష్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని అంటుంటే, సార్ కాల్ డీటెయిల్స్ రికార్డింగ్స్ అనేవి నేను మీకు ఫార్వర్డ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి అని చెప్పగానే సరే అని ఆకాష్ తన మొబైల్ ఓపెన్ చేసి కాల్ డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. కాల్ డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉండగా ఆకాష్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఎందుకంటే భూమికి ఎక్కువ కార్తీక్ నెంబర్ నుండే కాల్స్ ఉండటం చూడగానే, ఇదేంటి కార్తీక్ నుండి భూమికి ఎన్నిసార్లు కాల్స్ ఉన్నాయని ఆలోచిస్తూ, ఒకవేళ భూమి తనకి అసిస్టెంట్గా చేసింది కదా అందుకు కాల్స్ చేశాడా అని ఆలోచిస్తూ ఫోన్ పక్కన పెట్టి ఆకాష్ ఆలోచనలో పడతాడు. భూమి ఎక్కువ ఎవరితోటి మాట్లాడింది లేదు. ఇవన్నీ దివ్య నెంబర్స్ అలాగే ఆ కార్తీక్ నెంబర్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి దివ్యని కిడ్నాప్ చేసిందెవరు? భూమిని ప్రేమిస్తుంది ఎవరు? ఒకవేళ భూమి ఈ నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఏదైనా యూజ్ చేస్తుందా అని ఆలోచిస్తుండగా ఆకాష్కి వెంటనే ఏదో తన మైండ్కి స్ట్రక్ అయినట్టు తన మొబైల్ తీసి చెక్ చేస్తూ ఉండగా తను భూమిని పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళిన రోజు కార్తీక్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత భూమికి కాల్ చేస్తాడు. ఆ రోజు కార్తీక్ భూమికి కాల్ చేయడం ఆకాష్ చూస్తూ ఆ రోజు కార్తీక్ వర్క్ ఉందని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మరి ఎందుకు బయటికి వెళ్ళి భూమికి కాల్ చేశాడు? ఇంకా మా మ్యారేజ్ అయిన నైట్ కూడా కార్తీక్ భూమికి కాల్ చేసి మాట్లాడాడు అని ఇంకా కిందకి డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉండగా ఈరోజు మార్నింగ్ కూడా కార్తీక్ నుండి భూమికి కాల్ రావడం చూడగానే ఆకాష్ ఒక్కసారిగా షాక్గా అలాగే ఉండిపోతాడు. తర్వాత మళ్ళీ నెమ్మదిగా స్క్రీన్ని పైకి జరుపుతూ ఉంటే ఈరోజు భూమి ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత కూడా కార్తీక్ నుండి ఫోన్ రావడం, భూమి మాట్లాడడం అన్నీ ఆకాష్కి కనిపించగానే ఒక్కసారిగా తన చేతిలో ఉన్న మొబైలు కిందకి వదిలేస్తాడు ఆకాష్. అంటే భూమి మార్నింగ్ మాట్లాడింది నా ఫ్రెండు కార్తీక్తోనా? ఇందాక కూడా మాట్లాడింది కార్తీక్తోనేనా? అంటే భూమిని ప్రేమిస్తుంది కార్తీక్ అని అనుకోగానే ఆకాష్ వెంటనే బెడ్పై నుండి లేచి నుంచుంటాడు. ఆకాష్ భూమిని పెళ్లి చూపులు చూసిన దగ్గర నుండి నెమ్మదిగా ప్రతి ఒక్కటి గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు కార్తీక్ భూమిని చూసిన తర్వాత అక్కడి నుండి స్పీడుగా బయటికి వెళ్ళిపోవడం, తర్వాత నుండి ఆకాష్ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, పెళ్లి ఫంక్షన్లో కూడా కార్తీక్ అప్పుడప్పుడు ఆకాష్కి కనిపిస్తూ ఉండేవాడు. కానీ అసలు ఆకాష్ దగ్గరికి రాకపోవడం, దేని గురించి ఎక్కువ టెన్షన్ పడుతూ ఉండడం అన్నీ ఆకాష్కి నెమ్మదిగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకా తనకి భూమికి ఎంగేజ్మెంట్ జరిగిన రోజు కూడా వెంటనే కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోవడం, ఇంకా ఈరోజు మార్నింగ్ తను భూమితో మాట్లాడేటప్పుడు కార్తీక్ రావడం గుర్తుకు రాగానే మార్నింగ్ కార్తీక్ తనతో మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటాడు. తనకి ఒక ప్రాపర్టీ బాగా నచ్చింది అని, దానికోసమే టెన్షన్ పడుతున్నాను అని, అది తన సొంతం అవుతుంది అని చెప్పడం గుర్తుకు రాగానే ఆకాష్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. వెంటనే ఆకాష్ కళ్ళు ఎరుపు వర్ణంలోకి మారగానే కోపంగా తన పక్కనే ఉన్న మిర్రర్కి తన చేతిని గట్టిగా కొట్టగానే మొత్తం మిర్రర్ యొక్క గాజు పీసెస్ అనేవి చెల్లాచెదురుగా పడిపోతాయి. ఆకాష్ చేతుల నుండి బ్లడ్ వస్తున్నా కూడా ఆకాష్ తన చేతిని గట్టిగా బిగించి, అంటే ఇదంతా చేస్తుంది నువ్వా కార్తీక్? అంటే దివ్యని కిడ్నాప్ చేసింది, భూమిని బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. చిన్నప్పటి నుండి నిన్ను ఎంత నమ్మాను, చివరికి నీ స్నేహితుడైన నన్నే మోసం చేశావు కదా. కనీసం నేను భూమిని పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళినప్పుడైనా నువ్వు తనని ప్రేమిస్తున్నాను అని ఒక్క మాట నాతో చెప్తే నేను అప్పుడే డ్రాప్ అయిపోయేవాడిని కదా. ఆ క్షణమే భూమిని నీకిచ్చి పెళ్లి చేసేవాడిని కదా.
ఎందుకు నా వెనుకనే ఉండి ఇంత నాటకమాడి నన్ను మోసం చేశావు? ఎందుకు ఇదంతా చేశావు? ఎందుకు ఇద్దరి అమ్మాయిల జీవితంతో ఆటలాడుతున్నావు? నువ్వు అంత ప్రాణంగా భూమిని ప్రేమిస్తే ఒక్క మాట నాతో చెప్పాలి కదా. సరే, ఎలాగో చెప్పలేదు. ఇప్పుడు భూమికి నాకు పెళ్ళైన తర్వాత నీ స్నేహితుడి భార్యతో నువ్వు ఇంత అసభ్యంగా మాట్లాడడం, ప్రవర్తించడం, అసలు నువ్వు ఇలా చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు. నీ వల్ల భూమి ఎంత బాధపడుతుందో నా కళ్ళారా నేను చూశాను. అంటే మార్నింగ్ నేను వచ్చేసరికి భూమిని నువ్వు భయపెడుతున్నావన్నమాట. అందుకే భూమి నన్ను చూడగానే స్పృహ కోల్పోయింది. ఎస్, ఆ టైంలో నేను భూమి పక్కనే ఉంటానని నీకు మాత్రమే తెలుసు. తప్పకుండా భూమి మొబైల్ నేను లిఫ్ట్ చేస్తానని తెలిసే నాకు భూమిపై అనుమానం రావడానికి నువ్వు కాల్ చేసి నాతో భూమి నిన్ను కలుస్తుంది అని అబద్ధాలు చెప్పావు. ఇందాక భూమి నీతో మాట్లాడటం నేను విన్నప్పుడు తను నిన్ను ప్రేమించడం లేదని, తనకి నీపై ఎటువంటి ఫీలింగ్స్ లేవని నీకు మొదటి నుండి చెప్తున్నాను అని చెప్పింది. అంటే నువ్వు మార్నింగ్ నాతో ఫోన్లో చెప్పిందంతా అబద్ధం. అసలు భూమి నిన్ను ప్రేమించలేదు, తనకి నీపై ఎటువంటి ఫీలింగ్స్ లేవు. కానీ నా దృష్టిలో భూమిని నెగిటివ్ చేయాలని ఆ టైంలో నువ్వు వాయిస్ చేంజ్ చేసి నాకు కాల్ చేసి నాతో మాట్లాడావు. అది నిజమని నమ్మి నేను భూమిని అనుమానించాను. చివరికి భూమి నా దగ్గర నుండి కంగారుగా వెళ్ళిపోతుంటే ఎందుకు తను కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది అని అనుకున్నాను. కానీ అప్పుడు కూడా నువ్వు భూమికి కాల్ చేసి ఏదో మాట్లాడావు. అంటే ఆ టైంలో నువ్వు దివ్యని కిడ్నాప్ చేస్తానని భూమితో చెప్పినట్టున్నావు. అందుకే భూమి అంత హడావిడిగా ఆఫీస్ నుండి దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కానీ ఇవేమీ తెలియని నేను నిజంగానే భూమి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందేమో అని తనపై కోపాన్ని తెచ్చుకున్నాను. నిజంగా నన్ను భూమిని దూరం చేయాలని ఎంత ప్లాన్ చేసావు కార్తీక్. నా పక్కనే ఉంటూ నన్ను నమ్మించి మోసం చేశావు కదా. ఇప్పుడు కూడా నువ్వు ఎందుకు నాతో అంత కంగారుగా మాట్లాడుతున్నావో అర్థం కాలేదు. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. నేను భూమి నీకు చాలా దూరంగా ఉన్నాం కాబట్టి మా ఇద్దరి మధ్య ఏదైనా జరుగుతుంది అని నువ్వు భయపడుతున్నావు. అంటే నువ్వు భూమిని ప్రేమించావు. సో భూమిని నా నుండి దూరం చేయాలని అనుకుంటున్నావు. అది ఎప్పటికీ జరగని పని. నా భార్యని నా నుండి దూరం చేయాలని అనుకుంటే అది ప్రాణ స్నేహితుడైనా ఎవరైనా నేను అస్సలు ఊరుకోను. ఏదైనా ఉంటే నాకు భూమికి పెళ్లి జరగకముందు అప్పుడు నువ్వు ఇదంతా నాతో చెప్పాలి. కానీ నాకు భూమికి పెళ్ళైపోయిన తర్వాత నువ్వు మా ఇద్దరిని వేరు చేయడం, భూమి ఎమోషనల్తో ఆడుకోవడం చాలా తప్పు చేశావు కార్తీక్.
తప్పకుండా నువ్వు చేసిన దానికి శిక్ష అనుభవిస్తావు. ముందసలు మీ అందరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియాలి. అది తెలియాలంటే భూమి నీతో మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ నేను వినాలి అని వెంటనే తన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ల్యాప్టాప్ తీస్తాడు ఆకాష్. ఇంకా భూమికి తనకి పెళ్లి చూపులు జరిగిన రోజు కార్తీక్ భూమితో ఏం మాట్లాడాడో ప్లే చేయగానే అందులో కార్తీక్ భూమిపై సీరియస్ అవ్వడం, భూమికి అదంతా తనకి తెలియకుండా జరిగింది అని చెప్పడం, భూమితో పెళ్లిని ఆపమని చెప్పడం అన్నీ వింటుంటే ఆకాష్ చేతి పిడికిళ్ళు రెండు గట్టిగా బిగుసుకుంటాయి. ఇంకా భూమి తన ఇంటికొచ్చిన రోజు నైటు కార్తీక్ నుండి వచ్చిన కాల్ డీటెయిల్స్ ఓపెన్ చేయగానే అందులో కార్తీక్ ఆకాష్కి తను దగ్గరైతే దివ్యని చంపేస్తానని చెప్పడం, అలాగే దివ్యతో తను మిస్బిహేవియర్ చేసినప్పుడు వీడియోని ఆఫీస్ కొలీగ్స్ ముందు లీక్ చేస్తానని చెప్పడం అన్నీ వింటుంటే అసలు తను చిన్నప్పటి నుంచి చూసిన కార్తీకేనా అని అనిపిస్తుంది ఆకాష్కి. ఆకాష్కి ఆ టైంలో ఎంత కోపంగా ఉన్నాడంటే తన చేతి నరాలు కూడా పొంగి పైకి కనిపిస్తూ ఉంటాయి. ఆకాష్ కళ్ళు చాలా ఎరుపు రంగును దాల్చితే ఆ టైంలో ఆకాష్ని చూస్తే ఎవరైనా షివరింగ్ అవ్వాల్సిందే. ఇంకా తర్వాత ఈరోజు మార్నింగ్ కూడా భూమికి కాల్ చేయడం, తనని ఆఫీస్లో కలవమని చెప్పడం, కలవకపోతే దివ్యని చంపేస్తానని చెప్పడం, ప్రతిదీ అన్నీ ఆకాష్ వింటూ ఉంటాడు. ఇంకా ఇందాక కూడా కాల్ చేసినప్పుడు తన పేరెంట్స్ 1 వీక్లో వస్తారని, వచ్చిన తర్వాత ఆకాష్ని వదిలేసి తనని పెళ్లి చేసుకోవాలి అని కార్తీక్ మాట్లాడుతుంటే ఆకాష్ కోపంగా తన ల్యాప్టాప్ని గట్టిగా దూరంగా విసిరేయగానే అది వెళ్ళి గ్లాస్ టీపాపై పడిపోయి బల్లున పగిలిపోతుంది. భూమికి ఆకాష్ రూమ్లో నుండి సౌండ్ రాగానే భయంగా ఆకాష్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆకాష్ గారు అని కంగారుగా పిలుస్తుంది. భూమి పిలుపుతో ఆకాష్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ రూమ్ మొత్తం చూస్తాడు. కానీ రూమ్ మొత్తం గ్లాస్ పీసెస్తో అంతా చిందరవందరగా పడి ఉండటం చూసి అదంతా చూస్తే భూమి ఫీలింగ్ ఏంటో అర్థమవుతుంటే ఆకాష్ గట్టిగా కళ్ళు మూసుకుని, ఐఎమ్ సారీరా, వాడు నిన్ను ఇంతలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడని నాకు తెలీదు. వాడి వల్ల నువ్వు ఎంత నరకం అనుభవించి ఉంటావు కదా. వాడు నిన్ను సొంతం చేసుకోవడానికి నీ ఫ్రెండ్ని అడ్డు పెట్టుకుని తనతో మిస్బిహేవియర్ చేసి ఆ వీడియోని చూపించి నిన్ను ఇంతలా బ్లాక్మెయిల్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. చివరికి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా కూడా వాడు నన్ను వదిలేసి వాడిని పెళ్లి చేసుకోమని అంటాడా? అస్సలు వదిలిపెట్టను భూమి. నీ కన్నీళ్ళకి కారణమైన వాడు నా ఫ్రెండ్ అయినా కూడా నీ విషయంలో ఎవరు తప్పు చేసినా కూడా అస్సలు క్షమించను. వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఇప్పటి వరకు ఈ ఆకాష్ ప్రేమను మాత్రమే వాడు చూశాడు. ఈ క్షణం నుండి ఆకాష్ కోపం ఎలా ఉంటుందో తప్పకుండా వాడికి చూపిస్తాను అని కళ్ళు తెరిచి ఇంకా తన చేతికి తన పాకెట్లో నుంచి కర్చీఫ్ తీసి తన చేతికి కట్టుకుని నెమ్మదిగా కొంచెం డోర్ ఓపెన్ చేస్తాడు ఆకాష్. భూమి భయంగా ఆకాష్ వైపు చూస్తూ, ఆకాష్ గారు ఏమైంది, ఏంటా సౌండ్ అని కంగారుగా అంటుంటే ఆకాష్ చిన్నగా నవ్వుతూ బయటకు వచ్చి ఆ రూమ్ లాక్ చేసేసి, ఏమీ లేదు భూమి, నా చెయ్యి తగిలి ఫ్లవర్ వాస్ కింద పడిపోయింది, అందువల్లే రూమ్ అంతా గాజు పీసెస్ ఉన్నాయి, నువ్వు లోపలికి వెళ్ళకు, నేను రూమ్ క్లీన్ చేపిస్తాను సరేనా అని అనగానే ఓకే కానీ అని కిందకి చూడగానే ఆకాష్ చేతి నుండి బ్లడ్ రావడం చూసి వెంటనే ఆకాష్ చేతిని పట్టుకుని ఆకాష్ గారు ఏమైంది అని భూమి టెన్షన్గా అంటుంటే, చెప్పాను కదా ఫ్లవర్ వాస్ కింద పడిపోయిందని, నేనే వాటిని పక్కన పెడదామని గాజు ముక్కలు తీసేటప్పుడు చేతిలో గుచ్చుకుంది అని చెప్పగానే భూమి కోపంగా ఆకాష్ వైపు చూస్తూ, అసలు మీకు కొంచెమైనా బుద్ధుందా? గాజు ముక్కలు ఎవరైనా చేతితో పట్టుకుంటారా? ముందు మీరు ఇలా రండి అని ఆకాష్ని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి అక్కడి నుండి స్పీడ్గా మొత్తం కబోర్డ్స్ అన్ని వెతుకుతూ ఎక్కడుంది ఎక్కడ కనిపించడం లేదని వెతుకుతుంటే ఆకాష్ భూమి వైపు షాక్గా చూస్తూ, భూమి ఇది మన హౌస్ కాదు అని అనగానే భూమికి ఏం చేయాలో అర్థం కాదు. ఆకాష్ గారు ప్లీజ్, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కావాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటుంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కార్లో ఉంది భూమి అని ఆకాష్ నోటి మాట కంప్లీట్ అవ్వకముందే భూమి స్పీడ్గా బయటికి పరిగెత్తుకుని వెళ్ళి కార్లో డ్రైవర్ ఉండటం చూసి అతనిని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అడుగుతుంది. ఆకాష్ మాత్రం భూమి చేసే ప్రతిదానికి ఆశ్చర్యంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. కార్తీక్ తనంటే ప్రాణమని ఇష్టమని అన్ని చెప్పినా కూడా ప్రతిసారి భూమి నో అని చెప్తూ వచ్చింది. తను అంత బెదిరించినా కూడా భూమి ఒక్క క్షణం కూడా ఇంట్రెస్ట్ చూపించినట్టు ఆకాష్కి అనిపించలేదు. కానీ తనపై భూమి కేరింగ్ చూస్తుంటే ఆకాష్కి ఏమీ అర్థం కాదు. భూమి ఆకాష్ ముందు మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ ఆకాష్ చేతిని పట్టుకుని క్లీన్ చేస్తూ ఉంటే, భూమి ప్లీజ్ నాకేమీ కాలేదు, ఎందుకు నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు అని అనగానే భూమి తలపైకెత్తి ఆకాష్ వైపు చూస్తూ, ఏం కాలేదని అంటారేంటి ఆకాష్ గారు, ఇంత పెద్ద గాయమైతే మీకు ఎలా ఉందో నాకు తెలియదు, నాకైతే ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది, ప్లీజ్ ఇంకెప్పుడు ఇటువంటి సాహసం చేయకండి, మీకేమన్నా అయితే నేను అస్సలు భరించలేను అని భూమి ఏడుస్తూ మాట్లాడుతుంటే భూమి మాటలకి ఆకాష్ ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. తనకు అసలు కొంచెం కూడా అర్థం కాదు. అసలు తనకి చిన్న గాయం అయినందుకు భూమి అంతలా విలువెల్లాడిపోవడం చూస్తుంటే ఏడుస్తూ మాట్లాడటం, అంతకంటే తనకేమన్నా జరిగితే తను భరించలేనని చెప్పడం అన్నీ ఆకాష్కి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి.
భూమి, నాకేమన్నా జరిగితే నువ్వు భరించలేకపోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? నీకు నాకు అసలు పరిచయమే లేదు, మనం మాట్లాడుకుంది కూడా చాలా తక్కువ. మరి నా చేతికి గాయమైతే నువ్వెందుకు ఇంతలా ఏడుస్తున్నావు అని ఆకాష్ అర్థం కాక అంటుంటే భూమి కోపంగా ఆకాష్ వైపు చూస్తూ, మీకు తెలుసా, మీకు నేనెవరో తెలీదు, కానీ మీరు నాకు తెలియకపోవడం ఏంటి? 1 ఇయర్ నుండి పిచ్చిదానిలాగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీకేమైనా జరిగితే నేను ఎలా తట్టుకోగలను? ఎందుకంటే మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను కాబట్టి. మీకేమన్నా అయితే నేను అస్సలు భరించలేను. మిమ్మల్ని దూరం నుండి చూస్తూ బ్రతికేయచ్చు అని అనుకున్నాను, కానీ మీకేమన్నా అయితే నేను అస్సలు తట్టుకోలేను అని భూమి ఏడుస్తూనే ఆకాష్ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. కానీ తను ఆ సమయంలో ఏం మాట్లాడుతుందో భూమి అస్సలు గమనించుకోదు. భూమి మాటలకి మాత్రం ఆకాష్ బొమ్మలాగా అలాగే షాక్లో ఉండిపోతాడు. మరి చివరికి భూమి తనని ప్రేమిస్తుంది అని ఆకాష్ తెలుసుకున్నాడు. మరిప్పుడు ఆకాష్ ఫీలింగ్స్ ఏంటి? ఇంకా కార్తీక్ ఊటీకి వస్తున్నాడు. కార్తీక్ ఊటీకి వచ్చిన తర్వాత భూమిని కలుస్తాడా? అసలు ఆకాష్ కార్తీక్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు? దివ్య ఎక్కడుందో ఆకాష్ తెలుసుకోగలుగుతాడా? దివ్యని కార్తీక్ ఇచ్చి పెళ్లి చేస్తాడా? ఒకవేళ కార్తీక్ దివ్యని పెళ్లి చేసుకుంటే తనని యాక్సెప్ట్ చేస్తాడా? చూద్దాం. ఇంకొక 3-4 ఎపిసోడ్స్లో ఈ స్టోరీ అనేది క్లోజ్ చేసేస్తాను. చిన్నదే కదా, అందుకే చాలామంది ఈ స్టోరీపై చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Thank you very much ప్రతి ఒక్కరికి. అలాగే ఈ స్టోరీపై కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక స్టోరీ అనేది కంటిన్యూ అవుతుంది.